ఫ్రెండ్స్, సల్మాన్ ఖాన్ షారుఖ్ ఖాన్ కి ప్రమాదం, ఇద్దరు చనిపోతారు. ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా సల్మాన్ ఖాన్ షారుఖ్ ఖాన్ ఎందుకు అంత ప్రమాదం జరిగింది, ఇద్దరు ఎందుకు చనిపోతారు అనే విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఎవరైనా స్వామీజీలు బాబాలు వాళ్ళు చెప్పిన ఏ ఒక్క విషయం కరెక్ట్ అయినా సరే దాని ద్వారా పాపులారిటీ సంపాదించి మరిన్ని విషయాలు లేనిపోని కలిగించి చెబుతూ ఉంటారు. అయితే చాలా రోజుల నుండి మన సౌత్ ఇండస్ట్రీలో వేణుస్వామి ఎంత ఫేమస్ అయ్యారో చెప్పనక్కర్లేదు. ఇక ఈ విషయం పక్కన పెడితే బాలీవుడ్ లో కూడా వేణుస్వామి లాగే అచ్చం మరో స్వామీజీ తయారయ్యారు అంటూ సోషల్ మీడియాలో ఒక మ్యాటర్ వినిపిస్తోంది. అంతేకాదు, ఆయన సల్మాన్ ఖాన్ షారుఖ్ ఖాన్లు ఎప్పుడు చనిపోతారో కూడా ఇయర్తో సహా బయట పెట్టారు అంటూ సోషల్ మీడియాలో ఒక వార్త వైరల్ అవుతుంది. మరి ఎంతకీ ఆయన ఎవరంటే సుశీల్ కుమార్ సింగ్. ఈయన సిద్ధార్థ ఖన్నా నిర్వహించిన ఇంటర్వ్యూలో పాల్గొన్న సమయంలో షారుఖ్ ఖాన్ సల్మాన్ ఖాన్ కి ఈ ఏడాది ఎలా ఉండబోతుందని ఆయన ప్రశ్నించగా, ఈ ఏడాది సల్మాన్ ఖాన్ కి అస్సలు బాగోలు, షారుఖ్ ఖాన్ కి బాగుంది, సల్మాన్ కి వచ్చే 3 సంవత్సరాలు కూడా టైం అసలు బాగోలేదు. ఇక వీరిద్దరి మధ్య ఉన్న పోలిక ఏంటంటే వీరిద్దరు కూడా ఒకే ఇయర్లో చనిపోతారు. అది కూడా 67 సంవత్సరాలు వయసు వచ్చిన సమయంలో. ఇక సల్మాన్ ఖాన్ కి చెప్పుకోలేని పెద్ద సమస్య ఉంది. ఈ వ్యాధి గురించి కూడా నేను ఎప్పుడు చెప్పాలని కూడా లేదు. అయితే సల్మాన్ ఖాన్ కి ఉన్న ఆ జబ్బు కారణంగా చివరి రోజుల్లో ఎన్నో దుర్బల పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆయన చివరి రోజులు చాలా కఠినంగా ఉంటాయి అంటూ ఆ ఇంటర్వ్యూలో సుశీల్ కుమార్ సింగ్ చెప్పుకొచ్చారు. అయితే ఈయన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, గతంలోనూ నేను సైఫ్ అలీ ఖాన్ పై దాడి జరుగుతుందని నేను ముందే చెప్పాను. నేను చెప్పినట్టుగానే సైఫ్ అలీ ఖాన్ పై దాడి జరిగింది. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఆయన తీవ్రమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇటువంటి latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఇప్పటి వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా thank for watching friends.